హలో అండి అందరికీ KeerardhaDwadashi శుభాకాంక్షలు అందరికీ. ఎలా జరుపుకున్నారు మీరందరూ? నేనైతే ఇక్కడ అమ్మవారిని చాలా మంచిగా అలంకరించుకొని పూజ చేసుకున్నానండి. మన thulasi మాతకి మరియు నారాయణుడికి, krishna పరమాత్ముడికి. మా ఇంట్లో krishna పరమాత్ముడిది ఐడియల్ అంత పెద్దది లేదు, అమ్మవారి పక్కన కూర్చునే అంత పెద్దదిగా లేదు. అందుకనే నేను ఇక్కడ ఉసిరి చెట్టును పూజించాను స్వామివారిని, అమ్మవారిని. స్వామివారికి ముందుగా మంచిగా బొట్టు పెట్టి ఆహ్వానించి బట్టలు పెట్టి ధోతి మరియు కండువాను కట్టానండి. అమ్మవారికి కూడా సేమ్ అలాగే బొట్టు పెట్టి ఆహ్వానించి, అమ్మ మా ఇంట్లో కొలువై ఉండమ్మా అని చెప్పి అమ్మను వేడుకొని అమ్మకు పట్టు చీర సమర్పించి అమ్మవారికి కూడా సేమ్ చీరను కట్టాను. మనం ఎలాగైతే వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కడతామో అలాగే సేమ్ ప్రిల్స్ పెట్టేసుకొని అమ్మవారికి తగినట్టుగా ప్రిల్స్ సెట్ చేసేసుకొని ముందుగానే ఆ ప్రిల్స్తోని అమ్మవారికి కట్టాను. నిజంగా అసలు నేను కట్టగలుగుతానా అంటే అమ్మవారి ఐడల్స్కి కట్టడం వేరు, బట్ thulasi మాతకు అది ఉంటుందా ఉండదా అని చెప్పేసి కొంచెం భయంగా ఉండేదండి. ఎందుకంటే మా thulasi తొట్టి ఏదైతే ఉందో అది ప్లాస్టిక్కి సంబంధించింది, ప్లాస్టిక్ది. సో ప్లాస్టిక్ది జారిపోతూ ఉంటుంది కదా, ఎలా అమ్మ అనేసి నేను ముందుగా మొక్కుకొనే, అమ్మ కొంచెం తెలిసి తెలియక తప్పులు చేస్తుంటే క్షమించమ్మా, ఉండని అమ్మ, నా మురిపం కొద్దీ నేను చేస్తున్నాను అని చెప్పి అమ్మని బతిమాలాడుకొని కట్టానండి. బట్ కట్టినాక మాత్రం చూస్తే అద్భుతంగా ఉందండి, చాలా ముచ్చటగా ఉంది. మంచి జడ అన్నీ అలంకరణ చేసుకొని అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపించిందండి. ఇలా మంచిగా అమ్మవారిని అలంకరించుకున్నాక తదనంతరం అమ్మవారికి అభిషేకం చేసుకున్నాను. ఇంట్లో ఉన్న విగ్రహాలు ఉంటాయి కదండి, ఇంట్లో ఉన్న విగ్రహాలకు మంచిగా అభిషేకం చేసుకొని నైవేద్యం సమర్పించేసుకొని అమ్మవారి కథను విన్నాను. ఒకసారి అందరూ చెప్పండి, thulasi లక్ష్మీనారాయణులకు జై. మీరు ఎలా చేసుకున్నారు మరి మీ